హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. YSRCP social media మళ్ళీ రెచ్చిపోతూ ఉంది. pawan kalyan గారు సమస్యల గురించి మాట్లాడితే ఈ వైఎస్ఆర్సీపీ సంసారాల గురించి మాట్లాడుతూ ఉంది. pawan kalyan గారి గురించి మళ్ళీ రోతరాతలు, చిల్లర ఫేక్ వీడియోలను క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో సామాన్య జనాలను అలాగే janasena party కి సంబంధించిన కార్యకర్తల్ని, నాయకుల్ని డిస్టర్బ్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మొన్న తాడేపల్లిగూడెం జెండా సభలో pawan kalyan గారు నాలుగో పెళ్ళం జగన్ అని మాట్లాడాడు. ఆ మాటకు కారణం పదే పదే pawan kalyan గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఎక్కడ చూసినా కూడా pawan kalyan గారిని ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడం తప్పితే ఎప్పుడు కూడా సమస్యల గురించి జగన్మోహన్ రెడ్డి ఆయన కో మాట్లాడలేదు. ముఖ్యంగా ఆయన మాట్లాడిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా పెళ్ళాలు ఇలా మాట్లాడుతుంటాడు, కానీ నేను ఎప్పుడు వాళ్ళ భార్యకు గౌరవిస్తాను, నేను ఏ రోజు కూడా అలాంటి మాటలు మాట్లాడలేదు, ఇక ఎప్పుడు చూసినా నాలుగో పెళ్ళాం నాలుగో పెళ్ళాం అంటున్నారు అని నాలుగో పెళ్ళాం జగనే అని చెప్పేసి pawan kalyan గారు కొంచెం ఎమోషనల్గా మాట్లాడారు. దానికి కారణం కూడా pawan kalyan గారిని పదే పదే అనడం వల్ల చిరాకు పుట్టి pawan kalyan గారు ఆ మాట మాట్లాడాడు. అది పర్ఫెక్ట్. ఎందుకంటే ఎవరినైనా కూడా పదే పదే అలా చిల్లరగా కామెంట్ చేస్తూ ఉంటే ఎంతటి పెద్ద వ్యక్తికి కూడా ఖచ్చితంగా ఆ కోపం, ఆ ఆవేదన, ఆ చిరాకు వస్తుంది. అందులో భాగంగానే pawan kalyan గారు నాలుగో పెళ్ళం జగనే అని చెప్పేసి అని అన్నాడు. సో ఆ వెంటనే వైఎస్ఆర్సీపీ సమూహం అంతా pawan kalyan గారిని టార్గెట్ చేసుకొని కౌంటర్లు ఇస్తూ రోజా, పేర్ని నాని, ఇలా అంబటి రాంబాబు, ఇలా చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు pawan kalyan గారికి నిన్న కామెంట్ చేస్తూ pawan kalyan గారికి కౌంటర్స్ ఇచ్చే పనిలో పడ్డారు. ఇక దీంతో పాటు వీళ్ళ సోషల్ మీడియా ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని చూస్తే నిజాల కన్నా అబద్ధాలు ఎక్కువ, చిల్లర ప్రచారం తప్పితే సిన్సియారిటీ ఉండదు వీళ్ళ దాంట్లో. అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన మంచి పనులను చెప్పుకోవడానికి వీళ్ళకు ఆస్కారమే లేదు కాబట్టి అవతలి వాళ్ళను ఎప్పుడు చూసినా క్రిటిసైజ్ చేస్తూ అవతలి వాళ్ళపైన లేనిపోని బురద చల్లుతూ చిల్లర కామెంట్లు, చిల్లర పోస్టులు తప్ప మరొకటైతే నేను చూడలేదు. సో అందులో భాగంగానే నిన్న మరొక పోస్ట్ని బాగా వైరల్ చేస్తూ ఉన్నారు. అది కూడా abn ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినట్లు ఆంధ్రజ్యోతి స్ట్రింగ్ ఆపరేషన్లో pawan kalyan బండారం బట్టబయలు అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు. అది కూడా ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చినట్లుగా ఒక ఫేక్ ఆర్టికల్ని క్రియేట్ చేశారు. షీలా అర్మానీ అనే ఒక కాస్ట్యూమ్ డిజైనర్ని pawan kalyan గారు నాలుగో పెళ్లి చేసుకున్నారనే ఒక తప్పుడు వార్తల్ని బాగా బాగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అది కూడా పెయిడ్ ప్రచారం చేస్తూ ఉన్నారు. మామూలుగా ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ మనం డబ్బులు కట్టి ప్రచారం చేస్తే ఇంకా జనాల్లోకి వెళ్ళేలాగా వాళ్ళు పెయిడ్ ప్రచారానికి పూనుకున్నారంటే ఎంత దిగజారిపోతుంది వైఎస్ఆర్సీపీ, మీరు అర్థం చేసుకోండి. అందుకే ఇలాంటి తప్పుడు వార్తల్ని ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం చాలామందికి ఉంది. ముఖ్యంగా janasena partyకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇది అబద్ధం అనే విధంగా జనాల్లోకి ఎంత బలంగా తీసుకెళ్తే అంత మంచిది. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు ఇలాంటి విష ప్రచారాలకు పూనుకుంటున్నారు. అంటే కొన్ని వెబ్సైట్లు క్రియేట్ చేసి ఆ వెబ్సైట్లో ఇవే పోస్టులు, pawan kalyan గారు మళ్ళీ విడాకులు తీసుకోబోతున్నారు, pawan kalyan గారు నాలుగో పెళ్లి చేసుకున్నాడు, ఇలాంటి, అంటే వాళ్ళకి వేరే లేదు, pawan kalyan గారిని విమర్శించడానికి వేరే ఆస్కారమే లేదు. ఆయన అవినీతి పరుడు కాదు, ఆయన ఇంతకుముందు ప్రభుత్వంలో ఉండి అడ్డంగా దోచుకోలేదు, పైగా తండ్రుల పదవులు అడ్డం పెట్టుకొని ఆయన ఎక్కడికక్కడ అడ్డంగా అక్రమాస్తులు దోచుకొని 16 నెలలు జైల్లో లేడు. అందుకే నిజాయితీ పరుడు కాబట్టి ఆయన వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేసుకుని ఇలాంటి చిల్లర పోస్టులు పెడుతూ, ముఖ్యంగా ఎల్లో మీడియా ఏదైతే ABN Andhra Jyothi, TV5 ఇలాంటి వాళ్ళే ఇలాంటి కథనాలు వేశారని హైలైట్ చేస్తూ ఇటు janasena Telugu Desam party alliance మధ్యన ఒక విష ప్రచారాన్ని అయితే క్రియేట్ చేస్తూ ఉన్నారు వైసీపీకి సంబంధించిన సమూహం.